బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిన జేసీ ప్రభాకర్ రెడ్డి, నీలాంటోళ్లను చాలా మందిని చూసా, ఎక్కువగా మాట్లాడుతున్నావు, తగ్గు అంటూ వార్నింగ్.
ఆయన ఎవరో ఉన్నారు, బైరెడ్డి ఎవరు? సిద్ధార్థ రెడ్డి గారు. సిద్ధార్థ్ స్పోర్ట్స్ చైర్మన్ అయితేనే నీ గుద్దు ఫోన్ చేసిన. మరి సిద్ధార్థకు మతికుందో లేదో, నేను ఇండియా ప్లేయర్ రా, your young energetic man, your young energetic man, sports గురించి ఆలోచించు, నీకు చదువు ఉంది, అన్నీ ఉన్నాయంటే ఆయన పెద్ద యాస ఏమో, ఆయన అంత పల్లెటూరులో పుట్టిన యాస. ఆయన జోకులు, ఆయన కథ, ఆయన ప్రగల్భాలు చెప్తుంటే నమస్కారం నమస్కారం మారు పెద్ద పెద్దకి వచ్చి ఏం తిడతావు, నేను రాలేను అనుకుంటానవా, నాకు బంధుత్వం కూడా ఉంది రే, మానుకో, తగ్గు, ఒప్పుకోరు ఒప్పుకోరు. మీరు రఫా రఫా రాత్రి పూట కన్నికిస్తే ఈ మాట ఉంటే ఎవరు దాన్నైనా బాంబంటే తెలియని పరిస్థితిలో ఉన్నారు. నీ యాస మానుకో, వచ్చి ఏం తిట్టిపోతావు? నా చేత కాదా, నా చేత కాదనుకుంటానవా? నీకన్నా బండ బూతులు వచ్చు, కానీ ఈ సమాజం ఒప్పుకోదు. నేను నువ్వు స్పోర్ట్స్ ఇదైతే నేను ఫోన్ చేసినా మతికి పెట్టుకో. ఏంది నీ స్టైలు, ఏంది నీ అన్నట్టు వాళ్ళు ఎంతమందో చూసినారు. నా గడ్డము ఇది ఉందే, ఇది కూడా సరిపోదు, ఇంకా దండి కావాలి ఎంటికలు తగ్గించుకో సిద్ధార్థ రెడ్డి. Your young energetic, బాగుండు. మీ బండబూతులు నా దగ్గర ఉన్నాయి అన్నీ, నేను వచ్చి తిట్టమంటావా చెప్పు? సమాజం ఒప్పుకోదు. మారు, నువ్వు కూడా చాలా స్టైల్ ఏదో మాట్లాడుతుంటావు, అవి పనికిరావు నాన్న, పనికిరావు.